పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త 5వ అధ్యాయము 27వ వాక్యము నుండి. ఆ పిమ్మట యేసు అక్కడ నుండి వెడలి సుంకపు మెట్టుకాడ కూర్చుండి ఉన్న లేవి అను సుంకరిని చూచి అతనితో, నన్ను అనుసరింపుము అనెను. అతడు అంతయు విడిచిపెట్టి లేచి ఆయనను అనుసరించెను. లేవి తన ఇంటి ఆయనకు గొప్ప విందు ఏర్పాటు చేసెను. అనేక మంది సుంకరులు ఇతరులు ఆయనతో కలిసి విందులో పాల్గొనిరి. అప్పుడు పరిసయ్యులు వారికి చెందిన ధర్మశాస్త్ర బోధకులు సనుగుకొనుచు, సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారు అని ఆయనను శిష్యులను ప్రశ్నించిరి. అప్పుడు యేసు, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడక్కరలేదు కదా. హృదయ పరివర్తనము పొందుటకై పాపులను పిలవచ్చితిని కాని నీతిమంతులను పిలుచుటకు రాలేదని ఆయన సమాధానమిచ్చెను. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలములో మనందరము కూడా దేవుని యొక్క వాక్యాలు వింటూ ఆత్మీయంగా బలపడుతూ ఉన్నాం. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యం మనకి ఏమి నేర్పిస్తుందంటే, యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయం 11వ వాక్యం మనకి దేవుని యొక్క వాక్యములో ప్రధాన ధ్యానాంశంగా మనం ఈ యొక్క వాక్యాన్ని అక్కడ ఉంచవచ్చు. ఏంటది? దుష్టుడు చనిపోవుట వలన నాకు సంతోషము కలుగదు. ఆ దుష్టుడు తన మార్గము నుండి వెనుకకు మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగునని యెహెజ్కేలు ప్రవక్త నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, దైవ ప్రజలారా, దిక్కులేని వారికి దేవుడే దిక్కంటారు పెద్దలు. అంటే లోకమంతా వెలివేసిన దీనులను అభాగ్యులను తప్పక దేవుడు తన దరి చేర్చుకుంటాడు. నారు పోసిన దేవుడు నీరు పోయక మానునా? లేదు. ప్రాణం పోసిన దేవుడు తన బిడ్డల ప్రాణాలు పోతుంటే వారిని పశువుల వలె పనికిరాని వారుగా చూస్తుంటే చూసి ఊరుకుంటాడా? లేదు. యేసు ప్రభు కాలములో నాటి సమాజం సుంకరులును పాపులుగా యూదులై ఉండి రోమా సామ్రాజ్యానికి సహాయపడి దేశద్రోహులుగా పరిగణించేది. అటువంటి వ్యక్తులతో ఎవరు కూడా సాన్నిహిత్యం కోరుకునేవారు కాదు. అంతేకాకుండా ఒక బోధకుడు శిష్యునిగా ఎన్నుకోవటం ఊహించలేని విషయం. కానీ ఈనాడు యేసు ప్రభు ఇలాంటి సామాజిక భేద భావ ముద్రలను ఆయన చూపించకుండగా ఒక లేవి అనే వ్యక్తిని తన అనుచరుడుగా, శిష్యుడిగా ఆ సుంకరికి ఆయన స్థానం కల్పించాడు. ఆ పిలుపుకు వెంటనే అతను స్పందించి ఆ సుంకరంతయు విడిచి ఆయనను అనుసరించాడు.
సుంకరులు, పాపాత్ములను పేర్లు పెట్టి నిరుపేద ప్రజలని సమాజంలో తక్కువగా వారిగా భావించే హీనంగా చూస్తున్న నాటి పెద్దలకు గుణపాఠం నేర్పుట ఈ లేవి అని సుంకరి ఇంటిలో బహిరంగముగా కావాలని విందుకు వెళ్ళాడు యేసు ప్రభు. ప్రియమైన సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, ఈ విందులో పాల్గొన్న పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రభువుకు తన యొక్క శిష్యులకు వారు ఒక ప్రశ్న వేస్తున్నారు. అప్పుడు ప్రభువు ఏమంటున్నాడు చూద్దాం. ఈ చిన్న ఉదాహరణ వారికి తెలియజేస్తుంది. ఇదిగో, వైద్యుడు అనారోగ్యంతో ఉన్న వారికి ఏ విధంగా అవసరమో పాపికి తన అవసరం ఉన్నదని, తాను పాపుల హృదయ పరివర్తన కోసం ఈ లోకానికి వచ్చానని ప్రభు చెప్పాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, దేవుని ఉన్నతమైన పిలుపుకు స్పందించి తన హృదయాలను సమర్పించుకొనుట ద్వారా దేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన సేవకులు అయ్యారు. మీరు ఇక హృదయ పరివర్తనము తగిన పనులు చేయుడని లూకా శుభవార్త 3వ అధ్యాయము 8వ వాక్యం నుండి చదువుకుంటాం. అదేవిధంగా జక్కయ్య కేవలం మారు మనసు చెందడమే కాకుండా హృదయ పరివర్తనకు తగిన పనులు చేస్తానని ప్రభువుకు మాటిచ్చినప్పుడు ప్రభు ఆనందించి అన్న మాట, నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చినదని జక్కయ్యను ఆయన దీవించాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రియ సహోదరులారా, మన ఉదార స్వభావులుగా ధర్మదాతలుగా ఉండాలనుకుంటే పండ్లు చెట్టును సుమాతృకగా తీసుకోవాలి. పండ్లు చెట్టు యొక్క భాగాలన్నీ, పండ్లు, ఆకులు, కొమ్మలు, దాని మొదలు, వేళ్ళు మానవులకు ఉపయోగపడతాయి. అందులో ఏది కూడా వ్యర్థమైనది కాదు. ఇలా తనను తాను సంపూర్తిగా అర్పించుకుంటున్న ఆ చెట్లే మనకు ఆదర్శం కావాలి. ఇతరుల కోసమైన మన ఆత్మ పరిత్యాగం మనకు గర్వకారణంగా మారాలి. మానవ మాత్రులమైన మనకు దేవుని అవసరం తప్పనిసరి. అయితే అనేక సార్లు అంతటా అవసరాన్ని తీర్చుకోవడానికి ప్రాపంచిక మార్గాలను ఎన్నుకుంటాం. అవి ఎండమావులే కాబట్టి దేవుని కోసమైన మన విధానం ఎన్నడూ మనం మార్చుకోలేకపోతూ ఉన్నాం. అయినప్పటికీ మనందరము కూడా మన అవసరం కోసం దేవునికి తెలుసు. దాన్ని తీర్చడానికి ఆయనే తహతహలాడుతారు. మనందరము అంధకారములో ఉండగా వెలుగుగా వస్తారు. చీకటిని మన జీవంతో ఆయన తన జీవంతో ఆయన వెలుగుగా మారుస్తాడు. అందుకని ప్రియమైన విశ్వాసులారా, మనం మొదటి పట్టణంలో ఈ వాక్యాలు వింటూ ఉన్నాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వాక్యంలో మనం ఈ వాక్యాలు వింటూ ఉన్నాం. అయితే దేవుని యొక్క సహాయం మానవులతో మనం జరుపుతున్నటువంటి సమగ్రమైన అన్ని రకాల మంచి సంబంధంతో బంధించబడి ఉంది. అందుకే ఆయన అంటున్నాడు, మీరు ఇతరులను పీడింపకుడు, ఇతరులను అవమానింపకుడు, దుష్టవాక్కులు పలకకుడని యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వాక్యములో చెప్తున్నాడు. ఈ మంచి సంబంధంలో ప్రత్యేక భాగం యేసు ప్రభువు మన ఇందాక ఉన్న మొదట్లో ఈ యొక్క సువార్త పరిచర్య గురించి వింటూ ఉన్నాం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రియ సహోదరులారా, మనం కూడా చాలాసార్లు ఇతరుల గురించి చాలా నీచంగా, చాలా ఇష్టానుసారంగా మాట్లాడుతాం. ఒకటి గమనించండి, ప్రభు అంటాడు, నేను నశించిపోతున్న దానిని వెతికి రక్షించుకోవడం కోసానికి ఈ లోకానికి వచ్చానని ఆయన చెప్తూ ఉన్నాడు. అందువల్ల ప్రియమైనటువంటి సహోదరులారా, ధనం, కులం, ప్రాంతం, మతం పేరట ప్రజలను విభజించక, వేధించక, అందరం పరమాత్ముని ప్రియ బిడ్డలం కనుక ఎటువంటి ఎల్లలు భేదాలు లేని ప్రేమ కలిగి జీవిద్దాం. సమాజములో నిర్భాగ్యులను, నిరాసహాయులను ఈ తపస్సు కాలంలోనైనా చేరదిద్దాం, ఆదరిద్దాం, సేవ చేద్దాం. దేవుని ప్రతినిధులుగా వారిని ఆదుకుందాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువ, కృపగల మా జేసువ, మేమందరము నాయన ఈ యొక్క తపస్సు కాలంలో వాక్యం వింటుండగా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. విన్నటువంటి వాక్యం ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అన్వయించుకుని నీకు సాక్షులుగా జీవించే కృప దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభువా, ఈనాడు నైనా మీరు మాతో మాట్లాడుతున్నారు. ఇదిగో మీరు ఇతరులని పీడించవద్దని, దుష్టవాక్కులతో వారిని ఆటంకపరచవద్దని మీరు మాకు చెప్తున్నారు. చెప్పిన మాటలని మా జీవితంలో మేము పదిలపరుచుకుని ఈ రోజు నుండి అయినా తోటి విశ్వాసుల మీద ఎటువంటి బాధను కలిగించకుండగా వారిని ప్రేమించి వారికి సేవ చేసి ఆదరించేవారుగా మీ ఆత్మశక్తిని మాకు దయచేయమని, ఎవరైతే ఈనాడు ఈ యొక్క యూట్యూబ్లో ఈ యొక్క వాక్యం వింటున్నారో వారందరినీ కూడా ప్రత్యేక విధముగా దీవించి మీ ఆత్మశక్తితో నింపమని, సహాయము దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసునామం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక దేవుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. God bless you all.